బికే బంగారప్ప. నాకు 86 ఏళ్ళు నా వయసు. 1939 డేట్ ఆఫ్ బర్త్. 86 ఏళ్ళు నాకు. అప్పటి నుంచి నేను 15 ఏళ్ళ నుండి దీంట్లో తోటలో పని చేసుకుంటూ మా నాయన మా తాతలతో కూడా పని చేసుకుంటూ ఇది దీంట్లో జీవనం గడుపుకుంటూ ఉన్నవాళ్ళము. మాకు ఎక్కడ చూసినా చెంటు స్థలం లేదు. ఏమి ఎక్కడ చూసినా చెంటు స్థలం లేదు. దీన్నే మాకు ఆధారం. దీన్ని తీసుకొని బతుకుంటా అంటే ఈ నాయన డీలర్ వచ్చి అందరు వాళ్ళతో బాబా బీదలతో లెక్కలు తీసుకొని అన్ని అన్యాయం చేసుకొని మమ్మల్ని మా నోర్లు కొడుతున్నారు. దయచేసి కామందుల వారు వీళ్ళపైన చర్యలు తీసుకొని ఎత్తుకు మీద లోపలేసి ఇచ్చే కొంచెం బాసాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
విలేకరులు నమస్కారం. అయ్యా, మాకు బీదలని మా పెద్దల నుంచి ఇప్పటి వరకు గుంతలు పుడుచుకొని వంకుల్లో సాగు చేసుకుంటే భూములకి మా పైన ఇంతవరకు ఎవరే కానీ దీనికి కొట్టాలు ఇస్తామనుకోకుండా ఉన్న వాళ్ళు మాకు అదే పని కొట్టాలు వేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తూ తర్వాత ప్రతి ఒక్కరు నాయకుల మారి వచ్చి ఆ పార్టీ అని ఈ పార్టీ అని వసూలు చేసుకుంటూ మా కొట్టాలు మా మీద మా కడుపులు కొట్టేదానికి వచ్చినారు. అయితే మాకు ఈ 100 ఏళ్ళ సంవత్సరంలో మా తాతల గారు కట్టింటే ఇప్పుడు వరకు గుంతలు పొడుచుకొని వంకల్లో వాగుల్లో మా బతుకులతో మేము వడ్డీ వాళ్ళమైనా మేము బతుకునేసి ఇది ఉంటే ఆధారం ఉంటే మా దాన్ని కూడా లేకుండా చేసి ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి ఒకటి బాల పెద్దన్న, తర్వాత హరి, తర్వాత గోవిందరాజులు, వీళ్ళు పార్టీలు అనే నాయకులు అని చెప్పేసి అని అదే పనిగా ఏంటి అంటే మాట్లాడుకుంటా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ రక వాళ్ళే మాకే ఇబ్బంది కల్పించి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మా పట్టా భూములు మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
8 సెంట్లు మొత్తం ల్యాండ్ ఇది. 7 ఎకరాల 78 సెంట్లు 5వ లీటర్ వచ్చేసి 35 సెంట్లు. ఇది 6వ లీటర్ కింద మాకి 1986లో పాస్బుక్లు ఇచ్చినారు, ఎంఆర్ఓ ఇచ్చినారు, ఆర్ఓ ఇచ్చినారు, అందరూ ఇచ్చినారు. ఆ పాస్బుక్ రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. దీన్ని మాకు మా నాయనగారు 1980లో చనిపోయినారు. అప్పటికి మా నాయనకి 86 ఏళ్ళు, ఆ తర్వాత నాకు 60 ఏళ్ళు. దీంట్లోనే సేవ్ సాగు చేసుకుంటూ బతుకుంటూ వచ్చి ఇదే మాకు ఆధారము. మా కుటుంబాలు కనీసం అంటే తల్లి పిల్ల జల్లు వేసుకున్నా కూడా ఈ పొద్దు 100-200 మంది పైన ఉన్నారు. వాళ్ళకందరికీ పంచినా కూడా అర్ధ సెంటు కూడా రాదు స్థలము. దీని వీళ్ళు నాయకులు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర 2,000 3,000 రూపాయలు డబ్బులు తీసుకొని బీదోళ్ళకని చెప్పేసి కొట్టాలు వేపించేస్తూ మా స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు. దానికి మేమంతా బాధపడుకుంటూ వచ్చి ఆ కొట్టాలన్నీ పీకేసుకుంటున్నాము.
ఎవరు వేసారు కొట్టాలి? ఎవరు డబ్బులు ఇప్పించుకున్నారు? వాళ్ళ పేరు
బాలరాజు, హరి వాళ్ళు మేము మా పిల్లలు తెలుసు, కుల్లాయప్ప వీళ్ళంతా నాయకులంట. దీనికంతా వేసుకొని తీసుకున్నారు.
ఇదంతా ఎన్ని ఎకరాలు? ఎప్పటి నుంచి
మాకు 86 నుంచి మేము అప్లై చేసుకొని 86లో అర్జీలు పెట్టుకుంటే ఎంఆర్ఓ మీరు చేసుకుంటున్నారు కదా మీ భూమి, ఎంఆర్ఓ మాకి పాస్బుక్లు ఇచ్చినారు, రికార్డులు కూడా ఉన్నాయి 86లో. అప్పటికి మాకు 1924లో సబ్ డివిజన్ పెట్టింటే 34లో వచ్చింది. అప్పటికి బ్రిటిష్ కాలంలోనే సబ్ డివిజన్ అయింది. ఏమంటే మా నాయనగారు ఎవరు పని చేసుకుని కూలి చేసుకునేటోళ్ళు కాబట్టి దీన్ని పట్టించుకోక మళ్ళీ మేము మా మనముళ్ళు మా కొడుకులు కలిసి దీనికి అర్జీలు రాసి పెడితే అప్పుడు దవలా సెక్రటరీ దవలా గారు కూడా రాసిన రికార్డు దవలా రాసినాడు, ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళంతా రాసి మాకు ఇచ్చినారు చూడు. ఇది ఇవే ఆధార్.
సపరేట్ తీసుకున్నారు. ఆ విజయం.